బిహేవియర్ అంటే మంచి ప్రవర్తన, అంటే ప్రవర్తన, గుడ్ బిహేవియర్, మంచి ప్రవర్తన అనేది బాల్యంలో పెద్దలు అలవాటు చేయాల్సి ఉంటుంది. ఎంచేతంటే మంచి ప్రవర్తన అంటే మంచి బిహేవియర్ ఉన్న పిల్లలు పాఠశాలలో ఒకటో తరగతిలో చేరే నాటికే మంచి స్నేహితులతో వాళ్ళ జీవితం మొదలవుతుంది, పాఠశాల జీవితం. ఆ తర్వాత హై స్కూల్ కానీ కాలేజీ కానీ ఎక్కడైనా కూడా అదే రకమైన మంచి స్నేహాలు, అంటే మంచి ప్రవర్తన ఉన్నటువంటి వ్యక్తులతో స్నేహాలు కొనసాగే అవకాశం ఉంటుంది. మంచి ప్రవర్తన కలిగినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు చదువు మీద దృష్టి కలిగి ఉంటారు, మంచి ప్రవర్తనతో ఉంటారు, ఉపాధ్యాయులను గౌరవిస్తూ ఉంటారు, తోటి విద్యార్థుల పట్ల సరైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు, భావోద్వేగాలను అదుపు చేసుకోగలిగిన పరిస్థితుల్లో ఉంటారు, మంచి చెడుల మధ్య విచక్షణ తెలిసి ఉంటారు, సమయాన్ని దుర్వినియోగం చేసే ఏ పని చేయరు, చెడు స్నేహాలకు చాలా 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 దూరంగా ఉంటారు. ఒక పలకరింపుతోనే వాళ్ళకి చెడ్డ వ్యక్తుల యొక్క ప్రవర్తన తెలిసిపోతుంది, వాళ్ళ నుంచి దూరంగా ఉంటారు. ఈ రకంగా జీవితానికి పునాదులు అనేవి బాల్యంలోనే పడ్డం అనేది మనం గమనించవచ్చు. ఈవెన్ ఒక ప్రైమరీ తరగతుల్లోకి వెళ్ళి మనం చూసినట్లయితే ఒకటో తరగతిలో, రెండో తరగతిలో, మూడో తరగతిలో అలాగా పాఠశాలలో చేరే నాటికే ఒక వ్యక్తిత్వం ఏర్పడుతుందని మనం చెప్పుకున్నాం. అంటే ఇల్లే మొదటి యూనివర్సిటీగా ఏ ప్రవర్తన అయితే ఇస్తుందో, ఏ వ్యక్తిత్వ లక్షణాలు ఇస్తుందో అవి మంచి లక్షణాలు అయితే మంచి ప్రవర్తన ఉన్న వ్యక్తులతో పాఠశాలలో స్నేహం కుదురుతుంది. అక్కడి నుంచి జీవితం సాఫీగా కొనసాగుతుంది. చదువు, ఉద్యోగం అన్నీ కూడా సక్రమంగా వెళ్ళే అవకాశం ఉంది. అంచేత తల్లిదండ్రులు కూడా బాల్యంలో పిల్లల్ని చేర్చినప్పుడు ప్రైమరీ తరగతుల్లో వాడు ఎవరితో స్నేహం చేస్తున్నాడు, ప్రవర్తన ఎలా ఉంది, ప్రవర్తనాపరమైనటువంటి దోషాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా తప్పనిసరిగా గమనించాలి. గమనించి ఏమైనా లోపాలు ఉన్నట్లయితే సరిచేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అక్కడ సరిచేయకపోతే తర్వాత జీవితంలో ఇంకా సరిచేయలేని పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంచి ప్రవర్తన అనేది ఖచ్చితంగా ఇల్లు ఇస్తుందనేది మనం తెలుసుకోవాలి. ఆ ప్రవర్తనే పాఠశాలలో కూడా కొనసాగుతుంది, జీవితాంతం కొనసాగుతుంది. అంచేత ఈ మంచి ప్రవర్తనతో ఉన్నటువంటి విద్యార్థులు ఎన్నో రకాల ప్రయోజనాలు పొందుతారు. చక్కని జీవితం ఉంటుంది, మంచి ఉద్యోగంలో కొనసాగుతారు, అందరితో గౌరవించబడతారు, మంచి హోదాలో ఉంటారు. అటు సమాజానికి, ఇటు కుటుంబానికి, అటు దేశానికి కూడా ప్రయోజనకరంగా ఉండగలుగుతారు.
ఇతరులకి ఆదర్శంగా ఉండగలుగుతారు. ఇన్ని ప్రయోజనాలు ఈ మంచి ప్రవర్తన అనేది మనకి కలగజేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఇల్లు అనే మొదటి యూనివర్సిటీయే మంచి ప్రవర్తనకి పునాదులు వేయాల్సి ఉంటుంది. ఎందుచేతంటే అక్కడి నుంచి పాఠశాలలో చేరే నాటికే వాడు ఎవరి దగ్గరికి వెళ్తాడు అనేది అక్కడే నిర్ణయం చేయబడుతుంది. మంచి ప్రవర్తన ఇచ్చినట్లయితే, మంచి వ్యక్తిత్వం ఇచ్చినట్లయితే ఆయా మంచి వ్యక్తులతోనే తిరిగే అవకాశం, తద్వారా విద్యలో వృద్ధి పొందే అవకాశం, మంచి స్నేహితులు ఏర్పడే అవకాశం, వాళ్ళ జీవితకాలం కొనసాగే అవకాశం ఉంటుంది. కష్టాల్లోనూ సుఖాల్లోనూ పాలు పంచుకునే అవకాశం ఉంటుంది. వెన్నుదన్నుగా ఉండే అవకాశం ఉంటుంది. మంచి ప్రవర్తన యొక్క లక్షణాలు ఇవన్నీ కూడా. అలా కాకుండా వాడు చెడ్డ వ్యక్తులతో తిరుగుతున్నాడు అంటే తమ పెంపకంలో లోపం ఉందని ఖచ్చితంగా తెలుసుకోవాలి. బాల్యంలో వాడి స్నేహితులను బట్టి వాడెటువంటి వాడో తల్లిదండ్రులు తప్పనిసరిగా గమనించాలి. గమనించి ఆ ప్రవర్తన నుంచి అతన్ని మంచి వైపుగా మలచే విధానం తెలుసుకుని అనుసరించి తీరాలి. కర్మని లేదంటే ఇతరత్ర ఏవో రకరకాల మాటలను ఉపయోగించి వాడిని వదిలేయడం కాదు. వాడి జీవితం తమ చేతుల్లోనే ఉందని గ్రహించాలి. తామే ఆ ప్రవర్తనకి రూపకల్పన చేశామనే విషయాన్ని గ్రహించాలి. గ్రహించి దాన్ని తప్పనిసరిగా సరిచేసినట్లయితే ప్రైమరీ తరగతుల్లోనే తర్వాత జీవితంలో వాడు మంచి వ్యక్తులతో తిరిగే అవకాశం ఉంటుంది, మంచి ప్రవర్తనతో ఉండే అవకాశం. మంచి ప్రవర్తన లేకపోతే జీవితంలో మొదట బాధపడే వ్యక్తులు తల్లిదండ్రులే కాబట్టి ఆ చెడ్డ ప్రవర్తన వల్ల ఎక్కువ సఫర్ అయ్యేది వాళ్ళే. ఇంకెక్కడికి వెళ్ళినా వాటికి సమాధానం దొరకదు. ఎందుకంటే బాల్యంలో అంత బలంగా వేళ్లతో సహా వేళ్ళు అనుకుని పోతాయి కాబట్టి ఆ ప్రవర్తనని ఇచ్చే విషయంలో బహుజాగ్రత్త వహించాలి. ఒకసారి చెడ్డ ప్రవర్తన బిగినైన తర్వాత మార్చడం కష్టం అవుతుంది. అంచేత ముందుగా గ్రహించాలి. ఒకవేళ పొరపాటు చేసినా అది ప్రైమరీ తరగతుల్లో మార్చే అవకాశం ఉంటుంది కాబట్టి కష్టపడి మార్చే పరిస్థితిలో తల్లిదండ్రులు ఉండాలి తప్ప కర్మని లేకపోతే వాళ్ళ మామయ్య ఎలా చేశాడనో బాబాయ్ ఎలా ఉన్నాడనో అటువంటి పోలుకలతో సరిపెట్టి తమ అసమర్థతని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకూడదు. అంచేత మంచి ప్రవర్తనకి మూల కారణం ఇల్లే కాబట్టి ఇల్లు బహు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత వ్యక్తులు ఆయా విద్యార్థులు మంచి ప్రవర్తన ఉన్నటువంటి వ్యక్తులు జీవితంలో ముందుకెళ్తారని చెప్పి, అభివృద్ధి పథంలో పయనిస్తారని చెప్పి. ఒకవేళ ఇల్లు అక్కడ మంచి ప్రవర్తన ఇవ్వని పక్షంలో, తల్లిదండ్రులు పట్టించుకోని పక్షంలో, నిరంతరం వాళ్ళు పోట్లాడుకుని వాళ్ళ బాధల్లోనే వాళ్ళు ఉండి పిల్లల్ని పట్టించుకోలేని పరిస్థితుల్లో చెడు ప్రవర్తన అలవాటు అవుతుంది, చదువు భారం అవుతుంది, నెగిటివ్ మైండ్ డెవలప్ అయిపోతుంది, నెగిటివ్ విషయాల వైపు వెళ్తూ ఉంటుంది, అన్ని చెడు లక్షణాలు వచ్చే అవకాశం. మరి అటువంటి వ్యక్తుల్ని ముందుగా తల్లిదండ్రులు పట్టించుకోవాలని, బాగు చేయాలని చెప్పి, అయితే ఆ తర్వాత వ్యక్తుల ఆయా విద్యార్థుల ఆ విద్యార్థి దశలో అటువంటి చెడ ప్రవర్తనని తప్పనిసరిగా మార్చగలిగినటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులుగా మనం చెప్పొచ్చు.
ప్రైమరీ తరగతుల్లో ఎక్కువ ప్రభావాన్ని కలిగి ఉంటారు, హై స్కూల్లో కూడా ఎక్కువ ప్రభావాన్ని కలిగి ఉంటారు. కాబట్టి అక్కడ ప్రత్యేకించి వారిని తప్పనిసరిగా పట్టించుకుని వాళ్ళ ప్రవర్తనలో మార్పు కొంతవరకు తేగలిగితే వాళ్ళు చాలా వరకు కూడా ఆ ఉపాధ్యాయులకు రుణపడి ఉంటారు. విద్య పట్ల కూడా ఆ మంచి భావం కొనసాగుతుంది, మంచి ప్రవర్తనతో ఉండే అవకాశం ఉంటుంది. అంచేత అటువంటి దశలో సరే ఎలాగో జీవితంలో ఇంటి నుంచి మంచి ప్రవర్తనతో వచ్చారు, మంచి జీవితాన్ని ఎంచుకుంటారు, వెళ్తారు, ఓకే. చెడు ప్రవర్తనతో ఒకవేళ ఇల్లు అక్కడ వైఫల్యం చెందితే పాఠశాలకు వచ్చినట్లయితే అక్కడ అతని ప్రవర్తనలో మార్పు తేవలసిన అవకాశం తెచ్చే అవకాశం ఉపాధ్యాయులకు ఉంది. కాబట్టి ఆ ప్రవర్తనని అక్కడ అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి విద్యార్థులకి అవగాహన కల్పించడం ద్వారా, వారి కొత్త అలవాట్లను మంచి అలవాట్లను చేయటం ద్వారా కొంతకాలం చేయగలిగితే వాళ్ళు ఇంకా అదే దోవలో పడే అవకాశం ఉంటుంది ప్రైమరీ తరగతుల్లో. అయితే మరికొద్దిగా ముందుకు వచ్చినట్లయితే హై స్కూల్ స్థాయిలో కొంత బాధ్యత తెలుస్తుంది, కొంత అవగాహన ఉంటుంది. అటు జ్ఞానానికి అజ్ఞానానికి మధ్య ఉంటారు కాబట్టి మనం ఎటువైపు లాగితే, ఎటువైపు బలంగా ఉంటే అటువైపు వెళ్ళే అవకాశం ఉంటుంది హై స్కూల్ స్థాయిలో. అటు అజ్ఞానం ఉంటుంది, ఇటు జ్ఞానం మధ్యలో ఉంటారు కాబట్టి జ్ఞానం వైపుగా మనం లాగే అవకాశం ఉంటుంది. అంటే తల్లిదండ్రుల పాత్ర అక్కడ కొంతవరకు తగ్గినా కూడా ఉపాధ్యాయులు ఆ పాత్రని స్వీకరించవచ్చు, చేయొచ్చు. మంచి వాళ్ళని ఎక్కువ పట్టించుకుని, ఆ చెడు ప్రవర్తన గల వ్యక్తుల్ని పట్టించుకుని వాళ్ళ మంచి ప్రవర్తన యొక్క విలువని ప్రతిరోజు తెలియచే తెలియచేయటం ద్వారా, కథల ద్వారా, పద్యాల ద్వారా, పాటల ద్వారా తెలియజేసినట్లయితే తప్పనిసరిగా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ప్రవర్తన వల్ల కలిగే లాభాలు, చదువు వల్ల కలిగే లాభాలు, అలాగే గౌరవం యొక్క రుచి, హోదా యొక్క రుచి, ఇవన్నీ వాళ్ళకి తెలియజేసినట్లయితే తప్పనిసరిగా వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది నిరంతరంగా జరుగుతూ ఉండాలి. ఒక ఆరో తరగతిలో వచ్చినటువంటి విద్యార్థికి అక్కడ తక్కువ ప్రయత్నంతో వచ్చే అవకాశం ఉంది. ఒక అదే ప్రవర్తన పదో తరగతిలో గమనించినట్లయితే కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఆయా విద్యార్థులకి మంచి ప్రవర్తన యొక్క లాభాలు నిరంతరం చెప్పినట్లయితే, పదే పదే చెప్పినట్లయితే, వాళ్ళ చేత చెప్పేటట్లుగా చేసినట్లయితే, వాళ్ళ మనసులో నాటగలిగితే, మంచి ప్రవర్తన వల్ల చదువు వస్తుందన్న విషయాన్ని వాళ్ళు గ్రహించగలిగితే, అలా చేయగలిగితే, మంచి ప్రవర్తనలో మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పగలిగితే, మంచి గౌరవం వస్తుందని తెలియజేయగలిగితే, మంచి హోదా లభిస్తుందని తెలియజేయనట్లయితే, సంపదలు వస్తాయని తెలియజేసినట్లయితే, ఆరోగ్యం వస్తుందని తెలియజేయ తెలియజేసినట్లయితే, అలాగే ఆయుష్ కూడా పెరుగుతుందనే విషయాన్ని అవగాహన చేయగలిగితే తప్పనిసరిగా ఆ విద్యార్థుల్ని హై స్కూల్ స్థాయిలో కూడా తప్పనిసరిగా మార్చచ్చు. అయితే ప్రతిరోజు కూడా ఇది చెప్పాల్సి ఉంటుంది.
ప్రతిరోజు వాళ్ళతో దాన్ని పదే పదే స్మరించ స్మరింపజేయాల్సి వస్తుంది. వాళ్ళ మనసులో నాటుకోవాలంటే ఎక్కువసార్లు స్మరించాలి, ఎక్కువసార్లు రిపీట్ చేయించాలి. అక్కడ కూడా ఉపాధ్యాయుడు తగిన ప్రభావాన్ని చూపించగలని స్థితిలో వస్తుంది. కాబట్టి హై స్కూలే దాదాపుగా చివరి స్థాయి అని చెప్పుకునే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా అక్కడ ప్రయత్నం జరిగినట్లయితే తల్లిదండ్రులు కూడా తమ తమ పిల్లల యొక్క ప్రవర్తనని గుర్తించి బాగు చేయాలని ఆలోచన వచ్చినట్లయితే, ప్రయత్నించినట్లయితే, ఉపాధ్యాయులతో సహకరించినట్లయితే తప్పనిసరిగా ఆ పిల్లల ప్రవర్తన మారుతుంది. సరైన ప్రవర్తనలోకి వస్తారు. మంచి ప్రవర్తనతో మంచి విద్యార్థులుగా మంచి ఉద్యోగాలకు వెళ్ళే అవకాశం ఉంది, సంపదలు వచ్చే అవకాశం ఉంది, అలాగే గౌరవం, హోదా ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మంచి ప్రవర్తన యొక్క ప్రాముఖ్యాన్ని గుర్తించి తప్పనిసరిగా ఇల్లు, ప్రాథమిక పాఠశాల, ఉన్నత స్థాయి పాఠశాల ఇవన్నీ కృషి చేసినట్లయితే వ్యక్తిని తప్పనిసరిగా మంచి ప్రవర్తన గల విద్యార్థిగా, వ్యక్తిగా మార్చచ్చు.